హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే వీడియోలో కనిపించే Rajasthan మేకపోతులు మనకి అమ్మకానికి పెట్టున్నాం మన బ్రదరు. ఇలా మన ఛానల్లో ఎవరైనా మీ జీవాలు అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి రెండు నిమిషాలు నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి ఏజ్ ఎంత, మేకపోతులు అయితే ఎన్ని మేకపోతులు, వాటి వయసు ఎంత, అంటే ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, మీ ఊరు, మీ అడ్రస్, మీ ఫోన్ నెంబర్ నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ని అప్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు, మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కావాలనుకునే వాళ్ళు మీ నెంబర్లకు కాల్ చేసి మీ ఊరి దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు బ్రదర్. ఇంకపోతే వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి Rajasthan మేకపోతులు వచ్చేసి ఇరవై నాలుగు మేకపోతులు ఉన్నాయి. ఒక ఫిమేలు ఆరు సారీ ఆరు ఫిమేలు ఉన్నాయని చెప్పున్న బ్రదర్ వచ్చేసి. ఇవి మనకి జతల పరంగా అయితే రేట్ చెప్పలేదు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే మన కేజీ నాలుగు వందల రూపాయలుగా చెప్తున్నాడు. జతల పరంగా అయితే చెప్పలేదు. జతల పరంగా అయితే బ్రదర్ నెంబర్ కాంటాక్ట్ అయితే బ్రదర్ నెంబర్ బ్రదర్ చెప్తానని చెప్పున్నారు. కాబట్టి ఎవరైనా మీకు జతల పరంగా కావాలనుకునే వాళ్ళు అయితే కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి బ్రదర్ నెంబర్ కాల్ చేశారంటే బ్రదర్ మీకు జతల పరంగా రేట్ అనేది ఆ డీటెయిల్స్ బ్రదర్ చెప్తారు. ఇది అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్ బ్రదర్. ఇవి తిరుపతి జిల్లా నుంచి ఉన్నాయి. ఎవరైనా కావాలనుకునే వాళ్ళు బ్రదర్ నెంబర్ కాల్ చేసి వెళ్ళారంటే, మీరు తిరుపతికి వెళ్ళి కాల్ చేశారంటే బ్రదరే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకెళ్ళి ఫామ్ దగ్గరికి తీసుకెళ్తారు. ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళిన తర్వాత మీకు జీవాలు నచ్చాయంటే రేట్ మాట్లాడుకుని కొని తీసుకెళ్ళచ్చు బ్రదర్. కాబట్టి ఎవరైనా వీటి డీటెయిల్స్ ఇంకేదైనా మీకు జతల పరంగా కావాలనుకున్నా, లేదంటే లైవ్ వెయిట్ ప్రకారమైన ఏదైనా తగ్గించే అవకాశం ఉందా, ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి, టైటిల్లో బ్రదర్ నెంబర్ ఉంటుంది కాబట్టి బ్రదర్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. బ్రదర్ మొత్తం పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఓకే బ్రదర్, ఇంకా ఇలా మన ఛానల్లో వీడియోస్ పెట్టాలనుకుంటే నీట్గా వీడియో తీసి మన వాట్సాప్ నెంబర్ పంపించండి. ఏదైనా సరే బ్రదర్, మీరు జీవాల దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు బేరం చేసి తీసుకెళ్ళండి. ఫోన్లో చూస్తే ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఒకలా ఉంటాయి బ్రదర్. అంటే మరీ ఎక్కువ తేడా కనిపించదు, కానీ ఫోన్లో కొంచెం నీట్గా కనిపిస్తాయి. మన దగ్గరికి రియల్గా వెళ్ళి చూస్తే కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఏదైనా ఫోన్లోనే బేరం చేసుకోవడం కానీ అడ్వాన్స్ వేయడం కానీ అలాంటివి చేయొద్దు. దగ్గరికి వెళ్ళి మీరు జీవాలు చూసుకొని తర్వాత రేట్ చేసుకొని రేటు సెట్ అయిన తర్వాత మీరు జీవాలు కొని తీసుకెళ్ళచ్చు బ్రదర్. ఓకే బ్రదర్, ఫోన్లోనే చూసుకోవడం, అడ్వాన్స్ వేయడం అలాంటివి అయితే చేయొద్దు. ఎందుకంటే ఫోన్లో ఒకలా ఉండొచ్చు, రియల్గా చూస్తే కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి దగ్గరికి వెళ్ళి మీరు ఏదైనా సరే దగ్గర వెళ్ళి జీవాలు చూసుకున్న తర్వాతే బేరం చేసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, మీకు కానీ ఎవరైనా వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.